ఆత్మశోధన బోధన ఇలా ఉంటుంది. అద్భుత సృష్టి, ప్రేమ, విశ్వబంధం, ఈ పదాలన్నీ వేరువి భిన్నంగా ఉన్న ఏకత్వం ఉన్నాయి కదూ. నువ్వు, నీ పిల్లలు, నీ భార్య, అమ్మ, నాన్న, అక్క, తమ్ముళ్ళు, నీ ఆఫీస్, జాబ్, బాధ్యతలు, మనస్సు, జీవితం నిండిపోయింది. బయట విషయానికి వస్తే ఎక్కువ గుర్తురాగలిగేది బస్, ఎక్కువ గుర్తురాగలిగేది నీ స్నేహితులు, నీ స్నేహితురాలు, నీకు అతి సన్నిహితంగా మెలిగే నీ స్నేహితురాలు, నీ బ్యాచ్మేట్స్, తర్వాత నీ బ్యాచ్మేట్స్, నీ సీనియర్స్ అండ్ నీ జూనియర్స్, తర్వాత చుట్టాలు, పక్కాలు, తెలిసిన వాళ్ళు, 30 సంవత్సరాల పరిచయస్తులు, ఏదో ఒక 5-6 అప్పుడప్పుడు గుర్తొస్తుంటారు వచ్చే నీ best friends. Next official contacts, నిండైన పళ్ళు పూలవనం నీ ప్రపంచం. కొద్దిగా ఓర్చుకుంటావనుకో, నిశ్శబ్దంగా ఉంటావు. గొడవలంటే ఇష్టం లేదు, అలా అని నీకు నచ్చనిది చెయ్యవు. చాలా దృఢమైన మనసు నీది. నీ అనుకూలతలోకి వస్తే ఓకే, లేదంటే వాళ్ళని ఆ ఇష్యూని జస్ట్ వదిలేస్తాం. నీకు నాకు ఏమీ లేదు, ఏమీ కాము కూడా. కానీ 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 నీకు నచ్చనివి నిజాలు, అది నేను మాట్లాడితే. నీకు నచ్చేవి నిజాలే. నీ పట్ల నా ప్రేమ ఎటువంటిదో తెలుసా? ఒక అహల్య తెలుసా? గోదాదేవి, రాధ, మొల్ల మొల్ల, వీళ్ళ ఆరాధన తెలుసా?
ప్రకృతి పులకించగలగటము అంటే ఏంటో తెలుసా? చాలా నిజముంది దానిలో. ఇవన్నీ నా అనుభవాలు. అన్నీ అన్నీ అంటే అన్నీ. మీరా ప్రేమ తెలుసా? కృష్ణుడి పట్ల మీరాకి ఉన్న భక్తి ప్రేమ తెలుసా? అది. కానీ ఇవేవి నువ్వు ఒప్పుకోలేని నిజాలు. ఇంకొక మాట, నువ్వు నా ఆత్మబంధానివి. నవ్వొస్తుందా? నా ఆత్మబంధానివి నువ్వు. కానీ ఇది చెప్పినంత చిన్న మాట అయితే కాదు. స్వభావం, లక్షణం, విషయం చాలా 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 పెద్దది. కానీ సోల్మేట్, ఆత్మబంధం చిన్న పదం. అరే, నాది కాని జీవితాన్ని జీవిస్తున్నట్లున్న నాకు నీ స్పర్శ జ్ఞాపకం ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇది కాదు కదా నాది అనే భావం, ఇది కదా నాది అనే భావం. ఆత్మబంధం హఠాత్తుగా ఏదో తెలిసింది నాకు. నాకంటూ ఏ కోరిక లేదు. అంతఃబాహ్యాలుగా ఇది కావాలి, ఇది వద్దు అనేవి లేవు. కానీ నిన్నును నాది అంటోందిరా నా అంతరంగం. జీవన పర్యంతం వెతికాను. ఏదో నీడలాంటి అలజడి. సమాధానం నువ్వు. ఆశ్చర్యంగా ఉందా? వినలేవు నువ్వు, ఒప్పుకోలేవు కూడా.